నా పేరు మహేష్, మాది అలంపూరు. జోగులాంబ అమ్మవారి సాక్షిగా దళితులపైన కుల వివక్షత. అమ్మవారి ఆలయములో టెండరు వేసుకొని కూరగాయల వ్యాపారం చేసుకోవాలనేటువంటి ఆశతో ఒక దళిత మహిళ why Srilatha గారు టెండరు, సీల్డ్ టెండర్ను తక్కువ కొటేషన్కి వేసి దక్కించుకుంది. వీటిని కులం అనేటువంటి మాదిగలు అని చెప్పేసి, అన్య మతస్థులు అని చెప్పేసి ఈ టెండర్ను రద్దు చేసి మళ్ళా టెండర్కు పిలిచినటువంటి ఈవో దీప్తిరెడ్డి గారితో మేము మాట్లాడడం జరిగింది. మీరు కులం సర్టిఫికేట్ తీసుకురండి అని చెప్తే కులం సర్టిఫికేట్ తెచ్చాం. ఎంఆర్ఓ గారు, మీరు అన్య మతస్థులైతే మాకు ఎస్సీ మాదిగ సర్టిఫికేట్ ఇవ్వదు, బీసీసీ సర్టిఫికేట్ ఇస్తుంది. మరి ఎస్సీ మాదిగ సర్టిఫికేట్ మాకు ఉన్నప్పటికీ కూడా కుల వివక్షతతో, అంటరానితనముతో మాదిగలు మూతికి ముంత ఉండాలి, నడుముకు చీపురు కట్ట ఉండాలి, మెడలో గంట ఉండాలి, ఊరు బయట ఉండాలి, మీరు చెప్పులు కుట్టే కాడ ఉండాలి, బాత్రూములు కడిగే కాడ ఉండాలి, మీరు రోడ్లు ఊడ్చాలి తప్ప ఆలయాల ప్రవేశాలు లేవు. ఆలయంలో టెండర్లు వేసుకొని కూరగాయలు సప్లై చేసేటువంటి అర్హత మీకు లేదనే పద్ధతిలో ఈవో గారు దీప్తిరెడ్డి గారు ప్రవర్తించడం అనేది ఇది సరైన పద్ధతి కాదు. ఈవో దీప్తిరెడ్డి గారిని సమర్థిస్తూ ఈ యొక్క రాజశేఖర్ శర్మ అనేటువంటి వ్యక్తి మత కలహాలను సృష్టిస్తూ లిఖిత పూర్వకంగా ఈరోజు ఈవో గారికి మా మీద కంప్లైంట్ చేశాడు. ఏ ఆధారంతో మీరు కంప్లైంట్ చేశారు? తిరుపతిలో ఎస్సీల పైన ఇలాంటి ఆరోపణలు చేశారు, శ్రీశైలంలో ఇలాంటి ఆరోపణలు చేశారు, మీ పైన ఎన్నో కేసులు ఉన్నాయి. ఇలాగే మత కలహాలు సృష్టించినందుకు వాటిని బేస్గా తీసుకొని అలంపూర్లో ఉన్నటువంటి వెంకటేశ్వర్లు అన్నటువంటి వ్యక్తి సోషల్ మీడియాలో బెదిరింపుల యొక్క మెసేజ్లు పెడుతున్నాడు. అమ్మవారి ఆగ్రహానికి గురవుతారు, మీ కుటుంబాలు నాశనం అవుతాయి, మీరు అమ్మవారి జోలు వస్తున్నారు, ఆలయాల జోలు వస్తున్నారు అని చెప్తున్నారు. అయ్యా, మీ అందరికీ మీడియా ద్వారా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. మేము ఆలయాల గురించి కానీ, అమ్మవారి గురించి కానీ, స్వామివారి గురించి కానీ ఎక్కడా మాట్లాడడం లేదు. మేము కేవలం ఈవో యొక్క రెడ్డి ఆధిపత్యం చేత, కులం అనేటువంటి అహంకారం చేత దళితులమైన మమ్మల్ని అవమానపరుస్తూ, మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తూ మా టెండర్ను రద్దు చేసినందుకు మా పోరాటం ఈవో గారి మీద. అమ్మవారంటే మాకు భక్తి, స్వామివారంటే మాకు భక్తి. మేము ఆలయాల అభివృద్ధి కోసం, ఊరి అభివృద్ధి కోసం నిరంతరం పోరాటాలు చేసే చరిత్ర మాకుంది. కానీ మీరు అంటరానితనము చేత, కుల వివక్ష చేత ఈ రకంగా మా పైన ఆరోపణలు చేసి టెండర్ను రద్దు చేయడం కరెక్ట్ కాదు. అమ్మవారి సాక్షిగా మేము చెప్తున్నాం మీడియా సమావేశంలో, ఎవరైతే అమ్మవారి సొమ్మును దోచుక తింటున్నారో, ఎవరైతే ఆలయాలలో భూముల యొక్క లక్షల రూపాయలు దండుకొని భూము ఆలయాల డబ్బులన్నీ కూడా లక్షల రూపాయలు స్వాహా చేసిండ్రో వారిని అమ్మవారు చూసుకుంటారు తప్ప ఇది మా మీదికి రాదు.